సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ వద్ద కంటోన్మెంట్ బోర్డు అధికారులు కూల్చివేతలను చేపట్టారు. కంటోన్మెంట్ ల్యాండ్లో కొన్ని సంవత్సరాలుగా దుకాణాలను పెట్టుకుని జీవనోపాధిని కొనసాగిస్తూ వస్తున్నారు. పలుసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ దుకాణాలను ఖాళీ చేయలేదు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు తెల్లవారుజామున జెసిబి లతో వచ్చి కూల్చివేతలను చేపట్టారు. భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగాయి. సీఈఓ మధుకర్ నాయక్ తోపాటు అధికారులు కూల్చివేతలను పర్యవేక్షించారు. ఈనెల 17న రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్ రానున్నారు. జేబీఎస్ పక్కనే ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ, పార్కును ప్రారంభోత్సవం ఉండడంతో ముందస్తుగా అధికారులు కూల్చివేతలపై దృష్టి పెట్టారు.